డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ రోజున కొన్ని సమాజంలో ఉన్నటువంటి అపోహలు ఏమిటి, వాస్తవాలు ఏంటి అనే విషయాన్ని గురించి మీకు నేను తెలియజేస్తాను. ఒక విషయాన్ని కరెక్ట్గా కనుక తెలుసుకున్నట్లయితే మనకి యథార్థ జ్ఞానం కలుగుతుంది. అలా కాకపోతే సంశయము, విపర్యయము, మిథ్యాజ్ఞానము అనేవి కలుగుతూ ఉంటాయి. అంటే విషయం తెలియకపోతే సందేహం వస్తుంది, సందేహాస్పదంగా ఉంటుంది మన జ్ఞానం అనేది. లేకపోతే తలకిందులుగా కూడా ఉండవచ్చు. ఒక్కోసారి ఒకడు ఒకలా ఉంటే శాస్త్రంలో మనం ఇంకొకలాగా భావన చేస్తూ ఉండి ఉండవచ్చు. అలాగే లేనటువంటిది కూడా ఉంది కాబోలు అని మనం అనుకునే అవకాశం వస్తుంది. అందుకని శాస్త్రాల్లో ఏం చెప్పారంటే జ్ఞానము సరిగా ఉండాలి, అది సరిగా లేకపోతే ఇటువంటి మార్పులన్నీ కూడా విపరీతమైనటువంటి వస్తూ ఉంటాయి అని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పినటువంటి మాటనే నేను మీకు అనువాదం చేసి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఏ రకంగా వ్యాపిస్తున్నాయి అంటే మన మూల సిద్ధాంతానికి భంగం అయిపోతాయి అన్నమాట ఇవి కనుక వ్యాపించినట్టయితే. వీటి గురించి ఒక్కొక్క పాయింట్గా నేను చెప్తాను, ఎక్కువగా వివరణ నేను చేయను, ఎందుకంటే ఇక మీరు గమనించండి. ఇలాంటివి ఇంకా మీకు కనిపిస్తున్నప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను. మొదటిది ఏంటంటే పాయింటెడ్గా మాట్లాడుకుందాం మనం. మొదటిది ఏంటంటే ఈ సిజేరియన్స్ విషయంలో, అంటే ఆపరేషన్స్ చేసి బిడ్డను తీస్తూ ఉంటారు.
వీటికి సరే అది చేస్తూ ఉంటారు, అది పద్ధతి బాగానే ఉంది, అలా ఉంటారు, దాని గురించి మనం చర్చించడంలో. చాలామంది ఏంటంటే మేము ఆపరేషన్ చేయించి బిడ్డను తీయించాలనుకుంటున్నామంటే సిజేరియన్స్కి దీనికి ఒక ముహూర్తం చెప్పండి, మంచి సమయం అని చెప్పి తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే అసలు అది సహజమైన విధానం కాదు. సహజంగా కాన్పు జరగటమే పద్ధతి. అవసరం వస్తే ఆ పరిస్థితులను బట్టి చేసుకుంటారు. దానికి మనం ముందుగానే ఒక నిర్ణయించుకోవడం అనేది సరికాదు. కరెక్ట్గా భగవంతుడు ఎలా నిర్దేశించాడో ఆ రకంగా బిడ్డ పుడుతుంది. ఏ సమయంలో పుట్టాలో, ఎప్పుడు పుట్టాలో ఒరిజినల్గా అనమాట, అంటే ప్రకృతి సిద్ధముగా జరిగేటువంటి కార్యక్రమం అది. దానికి మనం ఒక సమయం పెట్టుకుని ఆ సమయంలో బిడ్డను బయటికి తీసి ఈ సమయం ప్రకారం మనం మంచి చెడులు చూసుకుంటాము అంటే ఇది సరైన విధానం కాదు, కృత్రిమం అవుతుంది అనమాట. అందువల్ల గ్రహస్థితులు కూడా మనకి అర్థం కాకుండా పోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కనుక ఇది ఒక అపోహ. రెండోది ఏమిటంటే, పుట్టి గర్భవతిగా ఉన్నప్పుడు మగబిడ్డ పుడతాడా ఆడబిడ్డ పుడతాడా అని చెప్పి జ్యోతిష్కుని అడుగుతూ ఉంటారు. అంటే పాతకాలంలో అడిగేవాడు, దానికి ఒక విధానం ఉంటుంది. సరే, ఇప్పుడు అది ఎంతవరకు పనిచేస్తుంది అనే విషయం తీసి పక్కన పెడితే ప్రస్తుత సమాజానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అని ఆలోచిద్దాం మనం. అలా ఆలోచిస్తే మగబిడ్డ ఆడబిడ్డ అని అడిగితే అసలు అది అడగటమే తప్పు అనమాట. ఎందుకు ఎందుకు అంటే మీరు తీసుకుపోయి డాక్టర్ గారిని అడిగాము మగబిడ్డ ఆడబిడ్డ అని, వాళ్ళు చెప్తారా? చెప్పరు. ఎందుకు? లింగ నిర్ధారణ చేయటం అనేది సమంజసము కాదు, చట్టరీత్యా నేరం కూడా అది. అలా పురుషుడా బాబు పుడతాడా పాప పుడుతుందా అని చెప్పి ముందుగా తీసుకువెళ్ళి అడగటం కూడా తప్పే అసలు ఇది. ఎందుకంటే అవి చెప్పకూడదు, తప్పు అనమాట. ఎందుకంటే దానివల్ల రకరకాల పరిణామాలు వస్తూ ఉంటాయనే విషయం మీకు తెలుసు అనమాట. అందుకని అలాగే ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వచ్చి ఏమంటే అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా అని చెప్పి కూడా అడగకూడదు అనమాట. తెలియక అడుగుతూ ఉంటారు, అది తప్పు. అక్కడ ఎలా తప్పు అయిందో ఇక్కడ కూడా అలాగే తప్పు అవుతుంది. భగవంతుడు ఆ అబ్బాయిని ఇస్తాడో అమ్మాయిని ఇస్తాడో మనం స్వీకరించి ఆనందంగా ఉండాలి తప్ప ముందుగా అడగటం అనేది తప్పు. కనుక ఎప్పుడో పాతకాలంలో శాస్త్రంలో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత కాలంలో అది పనికిరాదు. అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు ప్రజలందరూ కూడా ధర్మంగా ఉండేవాళ్ళు కనుక, మా ఇంటి మహాలక్ష్మి అనుకునేవాళ్ళు కనుక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళు అడిగేవాళ్ళు. వాళ్ళు అప్పుడు సత్యసంధులుగా ఉండే కాలంలో అది చెప్పారు శాస్త్రంలో. ఇప్పుడు సమాజం మారిపోతుంది కదండి. మారిపోయేటువంటి ఈ వ్యవస్థలో బాలుడా బాలిక అని చెప్పి మనం ఎలా అయితే అడగకూడదో వైద్యంలో, అలాగే ఇక్కడ కూడా అడగటం సమంజసము కాదు అనేది ఇది రెండవ అభిప్రాయం. అపోహ అంటే తప్పనమాట అడగటం అనేది. ఇంకా మూడోది, కొంతమంది వచ్చి పేరు చెప్పుకొని దీని ఈ సంవత్సరం పంటలు ఎలా ఉంటాయండి అని అడుగుతారు. పేరుని బట్టి పంటలు చెప్పే విధానం ఎక్కడా లేదు. దాంట్లో విభాగాలు ఉంటాయి జ్యోతిష్యంలో. ఈ పంటల గురించి చెప్పడం అనేది అది వేరే విషయం. పేరుని బట్టి ఈ సంవత్సరం కంది పంట పనికి వస్తుందా, జొన్న చేను పనికి వస్తుందా, మినప పనికి వస్తుందా, చేసిందా అనేటువంటి పేరుని బట్టి చెప్పడం అనేది ఉండదు. కానీ తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదడిగినా చెప్తారు కాబోలు అంటే చెప్పే అవకాశం ఉంటుంది కాబోలు అని వచ్చి అడుగుతూ ఉంటారు. మా పేరు ఇదండి, ఈ సంవత్సరం పంట ఎలా ఉంటుంది. అసలు అది తప్పే తప్ప, అసలు రూటే తప్పనమాట. అది ఎట్టా అలా ఉండదు, అది కరెక్ట్ విధానం కూడా కాదు కనుక అది అడగకూడదు అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే మేము పంద్యాలు కాస్తూ ఉంటామండి, పంద్యాలకి మాకు మంచి విషయాలు చెప్పండి, మంచి చెడులు అంటారు. అసలు పందెములు కాయటం అనేదే తప్పు కదా. ముహూర్తములు అనేటువంటిది వేటి కోసం వచ్చింది అంటే మంచి పనులు చేయటానికి. ఏదో వివాహం చేసుకుంటున్నాము, ఉపనయనం చేస్తున్నాము, శంకుస్థాపన చేసుకుంటున్నాము, గృహప్రవేశం చేసుకుంటున్నాం, ఆనందంగా ఉంటాం అందరం కూడా అన్నప్పుడు మన ఒక రిలీజియస్ కష్టం ప్రకారం ఏం చేస్తామంటే మన సంప్రదాయంగా ఏదో మంచి సమయం చూసుకుని ఆయన అడిగి మంచి సమయంలో మంచిగా చేసుకుంటాం. ఏదో దేవుడు అనుగ్రహిస్తాడు, మనకి మంచి జరుగుతుంది, మనం అందరం ఆనందంగా ఉంటామని మంచి పనులకి ముహూర్తాలు చేసుకోవాలి ముహూర్త గ్రంథాలు చెప్తారు. కానీ తప్పు పని చేయడానికి ముహూర్తం ఏంటి అసలు? దానికి ఇంకా ముహూర్తం ఏంటి అసలు? తప్పు పని చేయాలనుకోవడమే తప్పు కదా. మనం మంచి పని చేస్తున్నాం, నిర్విఘ్నంగా సాగాలి అంటే ముహూర్తం. తప్పు పని చేస్తూ ఉంటే దానికి ముహూర్తం ఏముంటుంది? ఇంకా వేదాల్లోనే చెప్పారు, అక్షైర్మా దివ్య పాచికలాట ఆడరాదు అన్నాడు. ఆ కాలంలో పాచికలు, ఇవాళైతే పందాలు, బెట్టింగ్స్ అనమాట. కనుక ప్రాణం ఉన్నవాడితో కానీ ప్రాణం లేని వాడితో కానీ ఏ రకంగా అయినా పందెములు ఆడటం అనేది అంత సమంజసం కాదు ప్రజా జీవనంలో. సహజంగా ప్రజలందరికీ వచ్చి సజెస్ట్ చేయవలసిన విషయం కాదు అది. దానికి మంచి చూసుకోవడం అనేటువంటిది అసలు పూర్తిగా విరుద్ధం అనమాట. అలాగే హింస జరుగుతుందనుకోండి ఓ కార్యక్రమంలో, ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా అంటే హింస జరుగుతుంటే గ్రహాలు ఎట్టా అనుకూలిస్తే అసలు దేవుడు ఎట్టా అనుకూలిస్తాడు? దేవుడు ఏం చెప్పాడు? అహింస పరమో ధర్మహానికి చెప్పింది హింస వద్దు అని కదా. నేను సాధు మార్గంలో ఉంటానండి, ఓ మంచి సమయం చెప్పండి అని అడిగితే చెప్తారు. మనం చేసేది మంచి పనులకి ముహూర్తం కనుక అది అంత సరైనటువంటి విధానంగా ఉండదు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే మనకి మోక్షం వస్తుంది అని చెప్పి కొన్ని పనులు చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే చెట్టు చెట్టు ఎక్కి దూకడం, గోడ మించి దూకడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట. అలా ఎవరైనా చేశారు అంటే అది సమంజసం కాదు. ఎందుకంటే ఏ గ్రంథాల్లోనూ లేదండి. ఏ మత గ్రంథాల్లో కూడా మంచి చెబుతారు తప్ప చెడు చెప్పరు. నువ్వు చెడు చెయ్యి అని చాప్టర్స్ చాప్టర్స్ ఎలా చెడు చేయాలో వివరించుకుంటూ దానికి అధ్యాయాలు అలా ఉంటాయి. ఎక్కడైనా మత గ్రంథాలు అవి ఉండవు. సాధు మార్గాన్ని చెప్పడానికి వస్తాయి కనుక మనకి భగవంతుడు అనే కాన్సెప్ట్ సాధు మార్గంలో జీవించండి, అహింసతో జీవించండి, సత్యంతో జీవించండి, దయతో జీవించండి, పరోపకారంతో జీవించండి, నిజాయితీగా ఉండి అని చెప్పడానికి వస్తాయి ఏవైనా. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడికి సాక్షాత్కరింపజేసుకోవాలి, మోక్షం కావాలంటే దాని విధానాలు ఉంటాయి. కానీ వాటిల్లో హింస చేస్తే ఇంకా దేవుడు ఎట్టా కనిపిస్తాడు అసలు? మొట్టమొదటి బేసులోనే నువ్వు సత్యం మాట్లాడాలి, అహింస మాట్లాడాలి, అహింస పాటించాలని చెప్తూ ఉంటే మనం హింసాత్మకంగా అంటే అసలు ఇంక దేవుడికి దీనికి సమయం, దేవుడు హింస చేయమని చెప్పడు కదా, చెప్తాడు, ఆయన దేవుడు కాదు కదా. అసలు అది విన మనం వినంగా అసలు ఎవరు వినకూడదు. హింస చెప్తే ఎలా వింటారు? కాదు కదా. కనుక ఇటువంటి పరిస్థితుల్లో నాకు మోక్షం వస్తుందని చెప్పి గోడ మించి దూకడం, చెట్టు మించి దూకడం, లేకపోతే ఆత్మార్పణాలు చేసుకోవడం, మన్ని మనం హింసించుకోవడం, వీటిని ఏంటంటే ఆత్మహింస అంటారు. శాస్త్రాలు ఏం చెప్పినాయంటే హింస వద్దు. హింస రెండు రకాలు, ఒకటి ఆత్మహింస, పరహింస. ఎటువాడిని హింసించకూడదు, మనల్ని మనం హింసించుకోకూడదు. నాకు నేను హింసించుకుంటాను, నీకేమిటా, నా శరీరం నా ఇష్టం కదా అంటే అది సరైన విధానం కాదనమాట కదా. అందుకే అది నేరం కూడా అవుతుంది, అది ముదిరిపోతే అనమాట. నేను హింసించుకుంటాను కదా అంటే అదే నేరం అనమాట. అది హింసించుకోవడానికి కాదు వచ్చింది, పౌరులందరూ ఆనందంగా జీవించడానికి వచ్చాం అనమాట. కనుక మోక్షం వస్తున్నారు. ఇలాంటి తప్పు పని ఎవరైనా చేసి అది దేవుడి పేరు పెట్టారనుకోండి, అప్పుడు చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఇది కూడా మత గ్రంథాల్లో ఉంది కాబోలు అనుకుంటారు. ఒక నేరం చేసి కొంతమంది వెళ్తూ వెళ్తూ ఎవరో ఒక ఒకటి వ్యక్తి పేరు పెట్టి జిందాబాద్ అనుకుంటూ వెళ్ళారనుకోండి, తెలియని వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఆయన ప్రోద్బలం చేశాడు కాబోలు అనుకుంటారు అనమాట. అందుకని ఇలాంటి పని కనుక చేస్తూ దేవుడు అని పేరు చెప్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే మత గ్రంథాల్లో అట్లా ఉంది కాబోలండి, ఇదంతా చేదస్తామండి, ఇలాగే ఉంటాయండి అనుకుంటారు కదా. అక్కడ ఉన్నది బాగులేకపోతే బాగులేదు చర్చిద్దాం, మార్పు నుండి చేసుకోవచ్చు. కానీ అక్కడ లేదు, చెట్టు మించి దూకు మోక్షం వస్తుంది, దేవుడు కనిపిస్తాడండి, అసలు ఎక్కడుంది, నేను నువ్వు కొట్టుకో, అవయవాలు ఖండించుకో అని ఎక్కడ గ్రంథాల్లో వేదంలో లేదు. పురాణ ధర్మశాస్త్రాల్లో అలా హింసించుకోమని లేదు. ఆత్మహింస పాపం అని ఉంది, ప్రతి చోట పాపం అని ఉంది, పురాణాల్లో లేదు. ఏ పురాణ పురుషులు కోసుకుంటాం, చేయి కోసుకుంటాం, చెట్టు మించి దూకుతున్నాం, అప్పుడు దేవుడు కనిపిస్తాడు. అసలు అది విధానం అని ఎక్కడా లేదనమాట. మానవత్వం దాటాక దైవత్వం. ఇది మానవత్వం రీత్యా తప్పని కనిపిస్తూ ఉంటే అది విధానం ఉంటుంటే అలా ఉంది కాబోలు గ్రంథాలు అనుకుంటారు. అది కూడా సరైన విధానం కాదు. అలాగే తీర్థయాత్రలకి అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు, జనం పలచగా ఉన్నప్పుడు వెళ్ళండి చక్కగా, అన్ని సౌకర్యాలతో చక్కగా వెళ్ళి మీరు ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుని హడావుడి లేకుండా ఓ చోట కూర్చొని దైవాన్ని స్మరించుకుని మనకి మంచి జరగాలి, మంచి సంకల్పాలు రావాలి అని స్మరించుకోవాలి. Let noble thoughts come to us from every side అనమాట. ఆనోభద్రా క్రతవో ఎంతు విశ్వత అని వేదం చెప్తుంది. మనకి మంచి సంకల్పాలు రావాలి కోరుకోవచ్చు, అది బాగుంటుంది. అంతేకాని త్రొక్కిసలాటలో వెళ్ళి ఆ కష్టాలు పడటం అనేది కరెక్ట్ కాదు. పాతకాలంలో ఏంటంటే సినిమా కోసం వెళ్తే నేల టికెట్కి రిలీజ్ అయిన రోజున అందరూ తో తోసుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళారు. వాళ్ళ మధ్యలోకి తోసుకుంటూ నెట్టుకుంటూ ఎవడైతే వెళ్ళి ఆ కౌంటర్లో చేయి పెట్టి టికెట్లు తీసుకొస్తాడో వాడు గెలిచినట్టుగా తెలియక పిల్లలు అలా చేస్తూ ఉంటారు అనమాట, చేసేవాళ్ళు పాతకాలంలో అనమాట. సరే, ఇవాళ రిజర్వేషన్స్ వచ్చినాయి కనుక ఇబ్బంది లేదనుకోండి. ఆ రకంగా దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు త్రొక్కిసలాటలు జనం తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళండి. స్నానాలకు వెళ్తే ప్రశాంతంగా జనం పలచగా ఉన్నప్పుడు వెళ్ళండి. ఈ సమయంలో కాదు ఈ సమయంలో కూడా చేయొచ్చు అని ఉంటుంది కనుక చూసుకుని వెళ్ళండి. అలాగే తీర్థయాత్ర వెళ్ళినప్పుడు కష్టంగా ఈ కొండ మించి ఆ కొండ మీద దూకండి, ఈ కొండ మించి మెట్టు దిగుతూ వస్తే కింద లోయ, అక్కడ నది ఉంటుంది, దాంట్లో ఈదుకుంటూ ఆ పక్కకి వెళ్ళి జాగ్రత్తగా చేయి పట్టుకుని వెళ్తే అక్కడ దైవ దర్శనం అవుతుంది. ఇలాంటి యాత్రలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. అవి చెయ్యగలిగిన శరీర దారుఢ్యం ఉన్నప్పుడు మాత్రమే చెయ్యండి. అలా చేస్తేనే అనేది చేస్తే చెయ్యగలి చేయగలిగితే, కానీ అలా చేస్తే మోక్షం వస్తుంది అని మాత్రం లేదండి. ఎక్కడ ఏ దేవుణ్ణి కొలిచినా మోక్షం వస్తుంది. నేను బాగుపడతాను అని ఏ దేవుడితో చెప్పుకుంటే కాదంటాడు, ఇంటి దగ్గర కూర్చొని చెప్పుకుంటే మాత్రం కాదంటాడా? కనుక అటువంటి సాహసమైన పనులు మాత్రం చేస్తే నష్టాలు జరుగుతాయి. ఆ పక్క వాళ్ళకి జరుగుతాయి, వీళ్ళకి జరుగుతాయి. అప్పుడు అప్పుడు వీడు కోరిన మోక్షం కాకుండా ఇంకో మోక్షం వస్తే ఇబ్బంది అనమాట. అది మనం కోరిన మోక్షం మనకి రావాలి, ఇలాంటి మోక్షం కాదు. ఇలాంటివి ఉంటాయన్నమాట. అలాగే ప పర్వాలు పండగలు వస్తుంటే ఆ విగ్రహాలు చేసి తగలబెడుతూ ఉంటాం, పడగొడుతూ ఉంటాం. ఏ కారణంగా అయినా ఎవరి భావాలు నచ్చకపోయినా వదిలేయాలి తప్ప ఆ వాళ్ళ విగ్రహాలు చెడగొట్టడం, బొమ్మలు చేసి చేయటం అనేది అసలు ఇది. అలా చేస్తే ఏమైపోతుంది, వాడు ఎవరైనా కావచ్చు. ఒక రాక్షసుడి యొక్క విగ్రహాన్ని పడగొట్టాం మనం, బొమ్మ తగలబెట్టామనుకోండి ఒక పండగ సందర్భంగా, ఓ దేవుడిది కూడా ఇంకోటి చేశారనుకోండి, అసలు రెండూ తప్పి రెండూ తప్పి. ఆయన దుర్మార్గుడైతే అలా మనం ఉండొద్దని చెప్పారు తప్ప ఋషులు వాళ్ళ బొమ్మలు చేసి తగలబెట్టండి అని ఎక్కడ చెప్పారు? ఆ రకంగా మీరు ఉండొద్దు అన్నారు, సమాజానికి ఇచ్చింది. అంతేకాని వాళ్ళ విగ్రహాలు, ఇది ఒక అపోహ. ఇలాంటి అపోహలు చాలా వస్తాయి. ఇంకొక అపోహ కూడా చెప్తాను, పాయింటెడ్గా చెప్పేస్తున్నాను, వివరణ చేయకుండా మీరు ఆలోచించుకోండి వీటి గురించి. ఇంకా సమాజంలో ఉండి జరుగుతుంది. అలాగే వస్తువు ఏదో పోతుంది, పోతే వెంటనే ఏం చేస్తారంటే ప్రశ్న అడిగే జ్యోతిష్కుడి దగ్గరికి ప్రశ్న వేస్తారు.
అది ఎక్కడ పోయాడు ఏంటి చెప్పండి, వాడు కొన్ని లక్షణాలు చెప్తాడు. దా ఆ లక్షణాల ప్రకారం వీళ్ళు ఎంక్వైరీ చేయడం, ఆ లక్షణాలు నలుగురికి కనిపిస్తే నలుగురిని అనుమానిస్తూ ఉంటాం. అక్కడి నుంచి ఒకరిని అనుమానించి వాడిని వెంటపడటం, కొట్టడం, దాని మీద కేసులు అవ్వడం, రక్షక భటులు రావటం, ఇదంతా వీళ్ళందరినీ క్రాస్ ఎగ్జామ్ చేయడం, తీసుకెళ్ళడం. ఈ గందరగోళాలు కూడా కొన్ని చోట్ల ఉన్నాయి, ఎక్కువగా లేకపోయినా అక్కడక్కడ ఉన్నాయి ఇలాంటివి కూడా. ఇది కూడా మూఢ విశ్వాసం కిందే లెక్క అనమాట. అసలు వస్తువు ఏదో పోయిందంటే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే వాడు ఏం చెప్తాడు? దాంట్లో ప్రశ్న విధానం ఒకటి ఉంటుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది ఆ కాలంలో ఈ కాలంలో అప్లై కాదు. వాడు చెప్పిన లక్షణాలు వంద మంది సూట్ అవుతాయి, నలుగురికి సూట్ అవుతాయి. అక్కడి నుంచి పసిపిల్లకి ఎవరికో సూట్ అయింది కదా ఆ లక్షణాలు అని చెప్పి ఆ పసిపిల్లని అనుమానిస్తూ వెళ్ళటం, బాలవాళ్ళకి పెద్దలు ఇస్తూ ఉంటాం. ఇదంతా అసలు విధానమే తప్పు కదా. ఆయన చెప్పేది కరెక్ట్గా ఆయన ఎంతవరకు పరినిష్ఠితుడు దాంట్లో ఈ విషయాల్లో పరినిష్ఠితుడు చాలా తక్కువ గుర్తుపెట్టుకోడు. ఎవడో ఒక్కళ్ళు ఇద్దరు తప్ప ఆ ప్రశ్న విధానంలో చెప్పలేరు ఖచ్చితంగా. ఊరికి నేర్చుకోని సరిపోవాలా ఆ విద్య లాంటి ఇవి ఈ కాలంలో అది వద్దు అసలు, ఆ టాపిక్ వద్దు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఇంకా రక్షణ భటులు కూడా ఏం చేయాలంటే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా అంజనం వేయించి, లేకపోతే ఇవి చూసుకుంటూ ఉండి ఎవరు చెప్తారా అని తెలుసుకుని ప్రశ్న ద్వారా దాని ప్రకారం మనం డిటెక్షన్ ప్రారంభించి అపరాధ పరిశోధన చేయాలి అంటే హాస్యాస్పదంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఎక్కడో ఒకటి రెండు చోట్ల కూడా జరుగుతున్నాయి. అందుకని అది అపోహ అని మాత్రం మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. ఎక్కడ జరుగుతున్నాయంటే ఎక్కడో కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో అనమాట. అది కూడా తప్పు. అలాగే ఇంకొకటి, సంతానం ఎంతమంది అని అడుగుతారు. ఆ ప్రశ్న జ్యోతిష గ్రంథాల్లో ఉంటుంది, కానీ అది అబాలిష్ అయిపోయింది. అసలు ఆ ప్రశ్న అడగొద్దు ఎవరిని, ఎవరు చెప్పలేరు కూడా. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి కూడా చెప్పలేరు. పద్నాలుగు లోకాలు ఉన్న వాళ్ళు వచ్చి రష్యా వాళ్ళు ఎవరు చెప్పలేరు. ఎందుకు అంటే ఎవడో ఒకటి చెప్తాడు కదండి, ఎందుకు చెప్పలేరంటే అసలు అది అవుట్ ఆఫ్ డేట్ అయిపోయింది ఆ ప్రశ్న. ఎందుకంటే పాతకాలంలో నలుగురు ఉంటారు, పది మంది ఉంటారు, ఆరుగురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు, ఇలా చెప్పుకుంటూ వచ్చేవాడు ఆ కాలంలో. ఆ రోజులు అవి సత్యంగా ఫలించినాయి. ఎందుకు? అప్పుడు అలా ఉండేవాళ్ళు ప్రజలందరూ కూడా. ఇవాళ మనం ఏంటంటే ఎప్పుడైతే జనసంఖ్యను తగ్గించేసామో, ఒకళ్ళు ఇద్దరు తప్ప ఎక్కడ లేకపోయిన తర్వాత ఆ కారికలు అప్లై అయితే మాత్రం అలా అలా ఉండే అవకాశం లేదు. అది అవుట్ ఆఫ్ డేట్ అనమాట. మందులు కూడా చూడండి, మందు గొప్పదే అంటే గొప్పదే, పనిచేస్తున్నా పనిచేస్తుంది, కానీ ఆ మందు పనిచేయదు, అది రకరకాల అనర్థాలు ఇస్తుంది. ఎందుకు? డేట్ అయిపోయింది, ఎక్స్పైరీ అయిపోయింది అనమాట. అలాగే కొన్ని ఎక్స్పైరీ అయిపోయినటువంటి విషయాలు, సంతానం ఎంతమంది అని అడగటం, అవి కూడా పనికిరావు. ఈ విషయాల గురించి మీరు ఆలోచించి ఇలాంటి ఏవైనా కనిపిస్తే మీరు ప్రామాణికుడైనటువంటి ఒక శాస్త్రం చదువుకున్న వాడిని, ఏదైనా వేదమో శాస్త్రం పురాణం చక్కగా చదువుకున్న వ్యక్తిని, మా చదివి ఉండేటువంటి వ్యక్తిని తీసుకుని మంచి మోరల్ వాల్యూస్ పాటిస్తూ మీరు వెళ్ళి ఆయన్ని అడిగి నిజమా అబద్ధమా అని తెలుసుకుని మంచి మార్గంలో వెళ్ళండి. ఇవన్నీ అపోహలు. స్వస్తి.